పండుగ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా పెద్ద ఎత్తున మరి యొక్క ప్రతి ఒక్క ఈద్గాల దగ్గర ఇవాళ ముస్లిం సోదరులను వాళ్ళు అంటే నెల రోజులు ఉపవాసం ఉండి మరి రోజు దీక్షతో వాళ్ళు చేసినటువంటి పండుగ ఈరోజు రంజాన్ పండుగతో మరి ఆ నెల రోజుల దీక్ష పూర్తయితుంది సందర్భంగా వారిని అందరినీ కూడా వాళ్ళకు ఆ పండుగ రంజాన్ పండుగ కూడా ఒకరి పండుగలకు ఒకరు దసరా పండుగ దసరా పండుగ కానీ రంజాన్ పండుగ కానీ అన్ని పండుగలను ఒకరు ఏ విధంగా ఒక కలిసిమెలిసిందేటటువంటి భావనతో ఉందో అందరూ కూడా కలిసి ఒక ఐక్యమంతంగా ఈ భారతదేశం యొక్క